అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మెంతిపిండి ఆవకాయ పడుతున్నాను. దానికి ఒక బౌల్ మెంతిపిండి వేసాను, కొన్ని ఏమో వెల్లుల్లి వేసాను. మీకు కొలతలతో చెప్తాను. వచ్చిందంటే మనం అన్నీ కొన్ని కొన్ని పెట్టుకుంటూ ఉంటాం కదా, ప్రతిదీని మెంతిపిండి సలవ చేస్తుందండి. ఒక కప్పు మెంతిపిండి, ఒక కప్పు కారము, ముప్పావు వంతు ఏమో ఉప్పు, ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేయకూడదు. కొన్ని పచ్చి మెంతులు కూడా వేసాను. ఒక బౌలు నూనె వేసాను. మళ్ళీ తిరగ కలిపిన రోజు సరిపడగా వేస్తానన్నమాట. రెండున్నర బౌళ్ళు దగ్గరగా మూడు బౌళ్ళు ఆయిల్ వరకు పడుతుంది. మనకి మెంతిపిండి అనేది నూనె ఎక్కువ పీరుస్తుంది అనమాట. కారం ఒక బౌలు, మెంతిపిండి ఒక బౌలు, ముప్పావు వంతు ఉప్పు, ఒక బౌల్ నూనె వేసాను. కొన్ని పచ్చి మెంతులు వేసాను. ఇవి పూర్తిగా ఈ మెంతిపిండి అనేది కొంచెం పచ్చడి అనేది సిరిసేది వస్తుంది, కానీ ఒంటికి చలవ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. ఆవు పిండి అంటే మనకి వేడి చేస్తుంది కాబట్టి మనం మెంతిపిండి అది తినలేని వాళ్ళు ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి, ఈజీ అండి. మెంతులు మట్టుకు దోరగా వేపి పౌడర్ చేశాను నేను. అలా చేస్తే మనకు పచ్చివాసన రాదు, జిగురు రాదు. ఇప్పుడు నేను ఏ బౌల్తో అన్నీ కొలుచుకున్నాను అదే బౌల్తో నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు అనేది వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది ఒంటికి చాలా చలవని వేడి చేయదనమాట. నాకైతే బాడీ బాగా వేడి, దానికోసం నేను నా నా మట్టుకు కలుపుకుంటున్నాను అనమాట ఈ మెంతిపిండి. షుగర్ ఉన్న బీపీ ఉన్న ఎవరికైనా ఇలా ఇది పెట్టుకున్నారనుకోండి, షుగరు బీపీ ఉన్న వాళ్ళకి కూడా ఇది కొంచెం సిరిసేదుగా ఉంటుంది కాబట్టి చాలా మంచిది వాళ్ళకి కూడాని. వాళ్ళు కూడా పెట్టుకుని తినొచ్చు. అందుకే అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సింపుల్గా ఈజీగా ఏముందండి, ఉప్పు కారం మెంతులు దోరగా వేపి పౌడర్ చేసుకోవడం, ఇవన్నీ మామూలు కామనే కదా. నూనె సరిపోలేదని మళ్ళీ పోస్తున్నాను. తిరగ కలిపిన వాడు మళ్ళీ ఇంకో కప్పు పోస్తాను. అయిపోయిందండి. ఇందులో వెల్లుల్లి వేసుకుంటాము. చాలా ఈజీ సింపుల్ అనమాట అండి. ఎవరైనా కలిపేసుకోవచ్చు ఇది చూస్తేనే. ఉప్పు కారం మెంతిపిండి నూనె వెల్లుల్లి ఉంటే సరిపోద్ది, ఈజీగా పెట్టుకోవచ్చు. వెల్లుల్లి ఫస్ట్ వేసాను, మళ్ళీ కావాలితే వేసుకుంటాను సరిపడగానే. వెల్లుల్లి మెంతులు అంటే గుండె ఆరోగ్యానికి అన్నిటికీ చాలా మంచిదనమాట. ఇప్పుడు మెంతిపిండి ఆవకాయ కొంచెం ఒక నెల రోజులు పోయిన, ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు పోయిన తర్వాత తింటే కొంచెం సేదు అనేది అందులో తగ్గుద్ది, సిరిసేదుగా ఉంటుంది. కానీ తింటే ఏ ఏ అది మనకి మేలే తప్ప కీడేమీ చేయదనమాట. అందుకని నేను ముందు ఒక దాంట్లో తీసాను, అది సరిపోలేదని అది మార్చేసి మళ్ళీ కొంచెం పెద్ద దాంట్లోకి తీసుకుంటున్నాను నేను.
చాలా సింపుల్ అండి, ఈజీ అండి. రకరకాలు పెట్టుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు మనం పెసరపిండి నువ్వు పిండి పెడితే అవి సంవత్సరం పొడుగు నిలవ ఉండవండి. ఇదైతే సంవత్సరం అంతా ఉంటుంది. కలిపేసి మా అమ్మ అయితే డబ్బాలోకి ఎత్తేసింది. తిరగ కలిపిన రోజు కూడా చేత్తో శుభ్రంగా కలిపేసి పెట్టేసింది మా అమ్మ. నేను అది కలపడం తీయలేదు, నేను నా మట్టుకు నేను గరిటె పెట్టి కలపడమే చూపించాను మీకు. తను కలిపేసి వెళ్ళిపోయింది. ఇదిగో చూసుకోండి, తిరగ కలిపేసింది. నూనె చూసారా తేరే వరకు ఉంది. నూనె పచ్చడి ములిగే వరకు ఉందనుకోండి, మనకు సంవత్సరం అంతా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మెంతిపిండి ఆవకాయ అనేది ఎక్కువ బీపీలు బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు తప్పక చేసుకొని తినండి. ఇది మీ నోటికి ఏమీ తినబుద్ధి కాకపోతే ఒక ముక్క వేసుకుని చక్కగా తిన్నా సరే ఏమీ చేయదు, చాలా మంచిది. నాకైతే బాడీ హీట్ అనేసి నేను ఈ మెంతిపిండి ఆవకాయ పెట్టుకున్నాను. మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. చాలా ఈజీ సింపుల్ అయిన మెథడ్లోనమాట. కాకపోతే అందరికీ నచ్చదు, కొద్ది సిరిసేదుగా ఉంటుంది. కానీ సేదు ఉంటే ఏమైంది, మన ఆరోగ్యం కోసమే కాబట్టి చేసుకోండి తప్పనిసరిగా చూడండి. Bye bye.